భరతమాత కన్నీటి కమలం పూసింది.
హామీ ఇచ్చిన ఆరు గ్యారంటీలను వెంటనే అమలు చేయాలి. ఆరు గ్యారంటీలను వెంటనే.
భరతమాత కన్నీటి కోనేటిలో కమలం పూసింది. ఆ కమలం పువ్వు కాషాయ జెండా నన్న మోసింది. పేదల గుండెల వేనన్ననే ధైర్యం పంచింది.
చూస్తవెర బీజేపీ చిన్నోడా, దెయ్యవెర నిప్పుల దండోరా, బతుకు మారేలా దేనన్నే కదిలిండో.
భరతమాత కన్నీటి కోనేటిలో కమలం పూసింది. ఆ కమలం పువ్వు కాషాయ జెండా నన్న మోసింది. పేదల గుండెల వేనన్ననే ధైర్యం పంచింది.
పంటలే పండాలంటే పాలన జరగాలే, గుండెలు వణికేలా మన జెండలు ఎత్తాలే. కూలన్నా కూడుకు పోరు, రైతు ఉరితాడుకు పోరు, తూర్చ కన్నీరు కదిలిండు.
భరతమాత కన్నీటి కోనేటిలో కమలం పూసింది. ఆ కమలం పువ్వు కాషాయ జెండా నన్న మోసింది, ధైర్యం పంచింది.
రావణుడు కూలాలంటే రాముడు రావాలే, ఏ రాముడు రావాలే, తలనెగరయ్యాలే. రాతలే మారాలంటే బీజేపీ రావాలే, బీజేపీ రావాలే. దోసుకునే దొంగల తరిమి దీన బతుకుల్లో ధీమా నింపాలి అంటూ.
భరతమాత కన్నీటి కోనేటిలో కమలం పూసింది. ఆ కమలం పువ్వు కాషాయ జెండా నన్న మోసింది. నిరుపేదల గుండె ధైర్యం పంచింది.
అదే కుక్కకు బొక్కాసినట్టుగా బస్సు ఫ్రీ పెట్టిండు, దాన్ని పట్టుకొని మొత్తం ఆగం చేస్తున్నాడు.
సురేష్ గారు రండి. అని ఏది లేదు, అన్ని చెప్పిండు. ఆడవాళ్ళకు స్కూటీ ఇస్తా అని చెప్పిండు. రెండు వేల ఐదు వందలు ఇస్తాను, లేడీస్కి రెండు వేల ఐదు వందలు ఇస్తాడు, స్కూటీ ఇస్తాడు. ఏది
పింఛన్లు అన్నాడు, కొత్త పింఛన్లు వస్తలేవు.
అసలు పింఛన్ వస్తుందా నీకు?
ఏం వస్తలేవు మరి.
అరవై ఆరు మోసాలు. ఇంకోంది అన్నాడు, రైతు భరోసా అన్నాడు, రెండు వేల ఎక్కువ ఇస్తాడు, అది లేదు.
నాలుగు వేలు అన్నాడు, అవి లేవు.
నాలుగు వేలు అన్నాడు, స్కూటీ అన్నాడు, చదువు కాలేజ్ అన్నాడు, అది ఏది లేదు.
పింఛన్ నాలుగు వేలు, స్కూటీలు మహిళలకు రెండు వేల ఐదు వందలు, అండర్ పాస్ లేదు.
ఆ బ్రిడ్జి కనీసం బ్రిడ్జి కూడా తీసిస్తలేడు. Hundred percent.
గృహలక్ష్మి అన్నాడు, గృహలక్ష్మి వస్తుందా?
అదే అదే
గృహలక్ష్మి వస్తుందా మీకు?
అదే అదే అన్ని అబద్ధాలు.
అన్నారు. ఆరు గ్యారంటీలు వస్తున్నాయా? పింఛన్ వస్తుందా? నాలుగు వేల రూపాయలు ఇస్తాను.
రేపే ఇస్తా అన్నాడు, రేపే ఇస్తా పైసలు, రేపు లేదు మాపు లేదు.
సంవత్సరం అయింది, ఇంతవరకు పత్తకు లేదు.
ఆగో నెత్తికి చేతులు పెట్టినాం సార్.
అరవై ఆరు అబద్ధాలు, అట్లా ఏ ఒక్కటి కూడా అమలుకు నోచుకోలేకుండా ప్రజలను ఇబ్బంది పెడుతున్నారు. దీనికి నిరసనగానే రాష్ట్ర వ్యాప్తంగా బీజేపీ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు టౌన్లో మా ఆయా గ్రామాలలో తిరుగుకుంటూ ప్రభుత్వ వైఫల్యాలను చెప్పడం జరుగుతుంది. ఇక అండర్ పాస్ మా ఆలేరు టౌన్కి వచ్చేసరికి అండర్ పాస్ ఒకటి ఐదేళ్ళు అయింది. వాళ్ళు ఐదేళ్ళు కలిపారు. ఇప్పుడు ఈ తాను వచ్చి మూడు నెలల్లో వేస్తాడు. సంవత్సరం అయింది, ఇంతవరకు ఏం దిక్కులేదు, తీశాను లేదు.
ఈరోజు ఆలేరు పట్టణంలో రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు ఈ యొక్క రేవంత్ రెడ్డి పరిపాలనపై ఒక ఛార్జ్షీట్ విడుదల చేయడం జరుగుతుంది రాష్ట్ర పార్టీ. దీనికి అధ్యక్షత వహించినటువంటి మండల అధ్యక్షుడు గంగేష్ గారు, పట్టణ పట్టణ అధ్యక్షుడు గంగేష్ గారు మరియు లక్ష్మీనారాయణ గారు మరియు వీరేశం గారు, సీనియర్ నాయకులు రామరెడ్డి గారు, వెంకరెడ్డి గారు, మల్లారెడ్డి గారు మరియు జహాంగీర్ గారు, అందరికీ పేరు పేరు నమస్కారాలు చేస్తూ కార్యకర్తలందరికీ పట్టణ ప్రజలారా గ్రహించండి, ఈరోజు మనకు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ యొక్క రేవంత్ రెడ్డి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా అనేక హామీలు ఇచ్చి ఆరు గ్యారెంటీల పేరుతో మొత్తం మోసం చేస్తూ అరవై ఆరు హామీలు ఇచ్చి ఈరోజు తుంగలో దొక్కిన పరిస్థితి కనిపిస్తుంది. ఈరోజు ఏది చూసినా ఒక పెన్షన్ల విషయం చూస్తే మహిళలకు నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తా అని చెప్పి ఇంకా ఇవ్వకపోవడము, మరియు ఈ యొక్క రైతు బంధు ఇస్తా అని చెప్పి రైతు బంధు ఇవ్వకపోవడం, రెండు లక్షల వరకు బీమా ఇస్తా అని చెప్పి అది చేయకపోవడము, అంటే ఏది కూడా హామీలలో పూర్తిగా అన్యాయం చేస్తూ ప్రజలను వంచిస్తూ పరిపాలన కొనసాగిస్తున్నారు. సంవత్సరం అయింది. సంవత్సరం తర్వాత మేము భారతీయ జనతా పార్టీ రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు ఈ యొక్క ఆరు గ్యారంటీల మీద ఛార్జ్షీట్ విడుదల అవుతుంది. మీరు చేసే అన్యాయం అక్రమాలు పూర్తిగా ఈ యొక్క ఆలేరు పట్టణంలో మీరు అనేక హామీలు ఇచ్చారు. ఈ యొక్క అండర్ పాస్ బ్రిడ్జి నిర్మాణం చేస్తామని చెప్పి దానికి ఒక పరిపాలన పూర్తి చేస్తామని చెప్పి ఇంతవరకు దాన్ని పట్టించుకునే దాఖలాలు లేవు. మరియు రెవెన్యూ డివిజన్ ఆలేరును రెవెన్యూ డివిజన్గా చేస్తా అని చెప్పి కూడా ఇలా మర్చిపోయినారు. అంటే సంవత్సరం వంద రోజుల్లో చేస్తా అని చెప్పిండు. నేను గెలవంగానే ప్రమాణ స్వీకారం మొట్టమొదటి ఇదే చేస్తా అని చెప్పి ఇక్కడ బీర్లయ్య గారు చెప్పడం జరిగింది. ఈ రోజు చూస్తే మళ్ళీ కప్పదాటు వ్యవహారం కనిపిస్తున్నది. ఇప్పటికైనా గ్రహించి ఈ యొక్క ఇచ్చిన హామీలను నెరవేర్చాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఛార్జ్షీట్ కూడా విడుదల చేస్తున్నాం రాష్ట్ర పార్టీ నుంచి కూడా. ఇక్కడ ఈ యొక్క పట్టణంలో అనేక సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలను అన్ని నేతలేసుకొని నేను చేస్తా అని చెప్పి ఆ రోజు చెప్పి ఈరోజు ప్రజలకు అందనంత దూరంలో ఉండడం జరుగుతుంది. ఈ రోజు ఈ యొక్క హామీలను నెరవేర్చాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నాం. ఈ యొక్క పట్టణ శాఖలో ఇప్పుడు చూస్తున్నాం, ఇక్కడ అన్ని గ్రామ అన్ని వార్డులో తిరుగుతుంటే కూడా అనేక మంది ప్రజలు చాలా మంది ఈ యొక్క పరిపాలన ఎందుకు వచ్చిందిరా, సిగ్గు సిగ్గు అని ఒక రేవంత్ రెడ్డి చేసే పనుల మీద సిగ్గు సిగ్గు అని చెప్పి వాళ్ళు నోట్ల వేరే కనిపిస్తుంది. ఎందుకంటే ఈ యొక్క హామీల విషయంలో పూర్తిగా తొందరలో దొక్కడం జరిగింది. ఈ యొక్క హామీలను నెరవేర్చడంలో వైఫల్యం చెందిన ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం తన యొక్క ఇప్పుడు ఏదైతే రాష్ట్రంలో ఆయన సాంఘిక సంక్షేమ శాఖ మంత్రిగా ఉన్నాడు, నలభై ఎనిమిది మంది ఆత్మహత్యలు చేసుకుంటే కూడా ఎవరిని కూడా పలకరించిన పాపన పోలేదు. ఇట్లా రేవంత్ రెడ్డి దాని విషయంలో కూడా రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే పెన్షన్ లేదు, నాలుగు వేల రూపాయలు పెన్షన్లో నాలుగు వేలు ఇస్తా అని చెప్పి పెన్షన్కు రెండు వేలు లేదు. ఒక ఇంట్లో ఇద్దరికి పెన్షన్ ఇస్తా అని చెప్పారు, ఇద్దరికి లేదు, ఒక్కొక్కరికే ఇస్తాను కూడా ఇంకా డబ్బులు లేదు. ఈ ఎక్కడ కూడా కొంత సొంత బిల్డింగ్లు లేవు. ఇక్కడ ముప్పై పడకల ఆసుపత్రిని వంద పడకల ఆసుపత్రి చేస్తా అని చెప్పినాం, అది కూడా మాట తప్పినాం. ప్రతి విషయంలో కూడా అన్ని హామీలు ఇచ్చి ఇలా తుంగలో దొక్కిన పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పుడు తక్షణ అమలు చేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నాం. లేనట్లయితే రాబోయే రోజుల్లో ఈ యొక్క ప్రజలే నీ యొక్క అంతు చూస్తారని చెప్పి మేము హెచ్చరిస్తున్నాం.
విధంగా గత సంవత్సరం జరిగిన రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆరు గ్యారంటీలను ప్రకటించడం జరిగింది. మేము అధికారంలోకి వస్తే వంద రోజుల్లో అమలు చేస్తామని చెప్పి ప్రకటించడం జరిగింది. మరి వాళ్ళు అధికారంలోకి వచ్చి సంవత్సరం అవుతుంది, ఇంతవరకు దాన్ని అమలు చేయకపోవడము చాలా దారుణమైన విషయము. అమలు చేయకపోవడం కాక ఈరోజు విజయోత్సవాలు నిర్వహించడం చాలా సిగ్గుచేటైన విషయము. అదేవిధంగా ఎన్నికల సందర్భంగా రేవంత్ రెడ్డి గారు విష ప్రచారం చేసి బూటక హామీలు ఇచ్చి అధికారంలోకి రావడం జరిగింది. ఇదంతా ప్రజలందరూ గమనించాలి. అదేవిధంగా ఆరు హామీలను అమలు చేసేంత వరకు కూడా భారతీయ జనతా పార్టీ ఉద్యమాలు నిర్వహిస్తామని చెప్పి తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటాం.
భారతీయ జనతా ఇదే.